రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
ఆసియా కప్ దెబ్బకు పాకిస్తాన్ కెప్టెన్కి చెమటలు పడుతున్నాయి. ఈ బ్రేకింగ్ న్యూస్ చూసే ముందు బిగ్ అప్డేట్ మీకోసం. హైదరాబాద్ మొత్తంలో ఉన్న బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ ఒకే వేదిక మీదకి తీసుకొస్తుంది SumanTV. అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీల్లో హెచ్ఐసిసి నోవోటెల్లో జరిగే SumanTV ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villas, open plots, Deepavali offers and డిస్కౌంట్స్తో అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ గెలుచుకునే ఛాన్స్ ఉంది. ఫ్యామిలీతో రండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. ఇక ఇప్పుడు అసలు బ్రేకింగ్ న్యూస్లోకి వెళ్దాం. భారత్ కొట్టినటువంటి దెబ్బకి పాకిస్తాన్ క్రికెట్ మొత్తం కూడా ఒక కుదుపు కుదు గురవుతోంది. ఆసియా కప్ ముగిసి చాలా రోజులు గడుస్తున్నా ఇంకా ఆ టీం కోలుకోలేదు. ఫైనల్ మ్యాచ్లో విజయం తర్వాత, తిలక్ వర్మ విజయ గర్జన తర్వాత భారత్ అభిమానుల నినాదాలే వాళ్ళకి ఇంకా కల్లో కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ వా మన భారత్ కొట్టినటువంటి దెబ్బకి ఆ టీం మెంబర్స్ ఎవరూ కూడా సరిగా నిద్రపోవట్లేదు. అలాంటి పరిస్థితులు ఇప్పటికీ కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. ఎందుకంటే అది మ్యాచ్ కాదు, ఒక యుద్ధంలాగా సాగింది. ఆ పోరాటంలో పాక్ ఓడిపోవడంతో పాక్ దేశమే కుంగిపోయినటువంటి పరిస్థితి ఉంది. భారత అభిమానులు మాత్రం సంబరాల్లో మునిగిపోయారు. పదిహేను రోజుల వ్యవధిలో భారత్ చేతిలో ఓడిపోవటాన్ని తీవ్రంగా పరిగణించి పాక్ క్రికెట్ బోర్డు దిద్దుబాటు చర్యలు తీసుకుంటోంది. టీ ట్వంటీ ఫార్మేట్ కెప్టెన్గా ఉన్న సల్మాన్ ఆఘాపై వేటుపడే అవకాశం కనిపిస్తోంది. సల్మాన్ అలీ ఆఘా కెప్టెన్సీలో పాకిస్తాన్ టీం ఆసియా కప్లో భారత్ చేతిలో గ్రూప్ దశ, సూపర్ ఫోర్, మళ్ళీ ఫైనల్ మొత్తం మూడు సార్లు ఓడిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ ఓటములతో పాటు టోర్నమెంట్లో ఆఘా వ్యక్తిగత ప్రదర్శన, ముఖ్యంగా అతని పేలవమైనటువంటి బ్యాటింగ్ స్ట్రైక్ రేట్ తీవ్ర విమర్శలకు దారితీసింది. దీంతో కెప్టెన్ని మార్చేసేయాలని చెప్పి పాకిస్తాన్ క్రికెట్ యాజమాన్యం ఆలోచన చేస్తోంది. గాయం నుంచి కోలుకున్న ఆల్రౌండర్ షాదాబ్ ఖాన్ను కొత్త టీ ట్వంటీ కెప్టెన్గా నియమించే అవకాశం ఉంది. ఈ మార్పు అధికారికంగా అతి త్వరలోనే ప్రకటించే అవకాశం కనిపిస్తోంది. ఓటమి తర్వాత కేవలం కెప్టెన్సీ మీదే కాక ఆటగాళ్ల మీద కూడా పీసీబీ కఠిన చర్యలు తీసుకుంది. విదేశీ టీ ట్వంటీ లీగ్లో ఆడేందుకు ఆటగాళ్లకు జారీ చేస్తున్న నో అబ్జెక్షన్ సర్టిఫికెట్లను pakistan cricket board తాత్కాలికంగా ఆపేసింది. ఈ నిర్ణయంతో బాబర్ ఆజం, మహమ్మద్ రిజ్వాన్ వంటి స్టార్ ఆటగాళ్లు విదేశీ ఫ్రాంచైజీ లీగ్లలో పాల్గొనడానికి ప్రస్తుతానికి వీల్లేదు. మొత్తంగా ఆసియా కప్లో టీమిండియా చేతిలో ఘోర వైఫల్యం పొందినటువంటి pakistan cricket team ప్రస్తుతం తీవ్రమైనటువంటి నిరాశతో ఉంది.
ఆ యాజమాన్యం తీసుకున్నటువంటి నిర్ణయాలతో ఆటగాళ్ళందరూ కూడా గజగజ వణికిపోతున్న పరిస్థితి ఉంది. కెప్టెన్సీలో మార్పులు, బోర్డు కఠిన నిర్ణయాలు, మాజీ ఆటగాళ్ల విమర్శలతో పాక్ క్రికెట్ ప్రస్తుతం గందరగోళమైనటువంటి పరిస్థితులు ఉంది. ఇవే కాదు, పాకిస్తాన్ ఆటగాళ్లు ప్రస్తుతం ఎన్నో నిద్రలేని రాత్రులు గడుపుతున్న పరిస్థితి. ఎందుకంటే pakistan cricket board ఎప్పుడు ఏ డెసిషన్ తీసుకుంటుందో తెలీదు, ఏ ఆటగాడిని మార్చేస్తుందో తెలీదు, ఏ ఆటగాడిని అసలు కొన్ని రోజుల పాటు నువ్వు అసలు గ్రౌండ్లోకి అడుగు పెట్టొద్దు అంటున్నారంట. ఎందుకంటే వాళ్ళు చాలా ప్రెస్టేజ్గా తీసుకున్నారు. ఆపరేషన్ సింధూర్ పరిస్థితి తర్వాత రెండు దేశాల మధ్య పరిస్థితి నిబురుగప్పిన నిప్పులా ఉన్న సిచ్యువేషన్ ఉంది. కాబట్టే pakistan cricket board కూడా పాక్ ఆటగాళ్లకు భారత్ మీద ఎట్టైనా ఎలాగైనా సరే మీరు గెలిచి తీరాల్సిందే, దేశ పరువు కాపాడాల్సిందే అంటూ వాళ్ళ మీద తీవ్రంగా ఒత్తిడి తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇక వాళ్ళు గ్రౌండ్లో పూర్తిగా చేతులు ఎత్తేసినా సరే మన మీద ఏదో రకంగా రెచ్చగొట్టి విజయం సాధించాలని చెప్పి ప్రయత్నాలు చేశారు. గ్రౌండ్లో మీకు ఆ మ్యాచ్లు జరుగుతున్నప్పుడు గుర్తుండే ఉంటుంది, ఇష్టం వచ్చినట్టుగా తిడతా ఉన్నారు. తిలక్ వర్మ కూడా చెప్పాడు చాలా ఇంటర్వ్యూల్లో, బ్యాటింగ్ చేస్తున్నప్పుడు వెనకాల ఉన్న కీపర్ కావచ్చు, ఫీల్డర్స్ కావచ్చు, ఇష్టం వచ్చినట్టుగా తిట్టేవాళ్ళంట, మైండ్ని డైవర్ట్ చేసే ప్రయత్నం చేసేవాళ్ళంట. ఒకటైతే బ్యాట్ ఇట్లా పట్టుకుని వాడు యాభై పరుగులు కొట్టాడో లేదో గన్ ఫైర్ సెలబ్రేషన్స్ చేసేవాడు. అంటే ఇవన్నీ కూడా రెచ్చగొట్టే విధంగా వాళ్ళు ప్రవర్తించడానికి కారణం pakistan cricket board చాలా సీరియస్గా వాళ్ళ మీద యాక్షన్స్ తీసుకునే అవకాశం ఉంది కాబట్టి, ఆ భయం ఉంది కాబట్టి ఈ విధంగా రెచ్చగొట్టే చర్యలకు దిగారు అన్నది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కానీ వాళ్ళు ఎంత రెచ్చగొట్టినా, వాళ్ళు ఎంత నీతిమాలినటువంటి చర్యలకు దిగినా, మన మీద బూతులు తిట్టి మన కాన్సన్ట్రేషన్ దెబ్బతీసే ప్రయత్నం చేసినా మనం ఎక్కడా కూడా తొణకలేదు, వణకలేదు, బెణకలేదు. మ్యాచ్ మీద పూర్తిగా కాన్సన్ట్రేట్ చేశాం. మూడింటికి మూడు మ్యాచ్లు కూడా గెలిచి చూపించాం. ఇప్పుడు వాళ్ళకి చెమటలు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. యుద్ధంలో కూడా మనమే గెలిచాం, మైదానంలో కూడా మనమే గెలిచామని మనం ఈ విజయాన్ని సంబరాల రూపంలో చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టే పాకిస్తాన్ ఆటగాళ్లు అవమాన భారంతో ఒకవైపు కుంగిపోతున్నారు, మన దెబ్బకి నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. pakistan cricket board తీసుకునే చర్యలతో వణికిపోతున్న పరిస్థితుంది. కెప్టెన్ తన పదవిని కోల్పోతున్న పరిస్థితుంది. చాలామంది ఆటగాళ్లు క్రికెట్కి దూరం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో చూద్దాం నెక్స్ట్ పాకిస్తాన్ క్రికెట్ బోర్డులో ఇంకా ఎలాంటి పరిణామాలు కనిపిస్తాయన్నది.
ఆసియా కప్ దెబ్బకు పాకిస్తాన్ కెప్టెన్కి చెమటలు పడుతున్నాయి. ఈ బ్రేకింగ్ న్యూస్ చూసే ముందు బిగ్ అప్డేట్ మీకోసం. హైదరాబాద్ మొత్తంలో ఉన్న బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ ఒకే వేదిక మీదకి తీసుకొస్తుంది SumanTV. అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీల్లో హెచ్ఐసిసి నోవోటెల్లో జరిగే SumanTV ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villas, open plots, Deepavali offers and డిస్కౌంట్స్తో అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ గెలుచుకునే ఛాన్స్ ఉంది. ఫ్యామిలీతో రండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. ఇక ఇప్పుడు అసలు బ్రేకింగ్ న్యూస్లోకి వెళ్దాం. భారత్ కొట్టినటువంటి దెబ్బకి పాకిస్తాన్ క్రికెట్ మొత్తం కూడా ఒక కుదుపు కుదు గురవుతోంది. ఆసియా కప్ ముగిసి చాలా రోజులు గడుస్తున్నా ఇంకా ఆ టీం కోలుకోలేదు. ఫైనల్ మ్యాచ్లో విజయం తర్వాత, తిలక్ వర్మ విజయ గర్జన తర్వాత భారత్ అభిమానుల నినాదాలే వాళ్ళకి ఇంకా కల్లో కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ వా మన భారత్ కొట్టినటువంటి దెబ్బకి ఆ టీం మెంబర్స్ ఎవరూ కూడా సరిగా నిద్రపోవట్లేదు. అలాంటి పరిస్థితులు ఇప్పటికీ కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. ఎందుకంటే అది మ్యాచ్ కాదు, ఒక యుద్ధంలాగా సాగింది. ఆ పోరాటంలో పాక్ ఓడిపోవడంతో పాక్ దేశమే కుంగిపోయినటువంటి పరిస్థితి ఉంది. భారత అభిమానులు మాత్రం సంబరాల్లో మునిగిపోయారు. పదిహేను రోజుల వ్యవధిలో భారత్ చేతిలో ఓడిపోవటాన్ని తీవ్రంగా పరిగణించి పాక్ క్రికెట్ బోర్డు దిద్దుబాటు చర్యలు తీసుకుంటోంది. టీ ట్వంటీ ఫార్మేట్ కెప్టెన్గా ఉన్న సల్మాన్ ఆఘాపై వేటుపడే అవకాశం కనిపిస్తోంది. సల్మాన్ అలీ ఆఘా కెప్టెన్సీలో పాకిస్తాన్ టీం ఆసియా కప్లో భారత్ చేతిలో గ్రూప్ దశ, సూపర్ ఫోర్, మళ్లీ ఫైనల్ మొత్తం మూడు సార్లు ఓడిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ ఓటములతో పాటు టోర్నమెంట్లో ఆఘా వ్యక్తిగత ప్రదర్శన, ముఖ్యంగా అతని పేలవమైనటువంటి బ్యాటింగ్, స్ట్రైక్ రేట్ తీవ్ర విమర్శలకు దారితీసింది. దీంతో కెప్టెన్ని మార్చేసేయాలని చెప్పి పాకిస్తాన్ క్రికెట్ యాజమాన్యం ఆలోచన చేస్తోంది. గాయం నుంచి కోలుకున్న ఆల్రౌండర్ షాదాబ్ ఖాన్ను కొత్త టీ ట్వంటీ కెప్టెన్గా నియమించే అవకాశం ఉంది. ఈ మార్పు అధికారికంగా అతి త్వరలోనే ప్రకటించే అవకాశం కనిపిస్తోంది. ఓటమి తర్వాత కేవలం కెప్టెన్సీ మీదే కాక ఆటగాళ్ల మీద కూడా పీసీబీ కఠిన చర్యలు తీసుకుంది. విదేశీ టీ ట్వంటీ లీగ్లో ఆడేందుకు ఆటగాళ్లకు జారీ చేస్తున్న నో అబ్జెక్షన్ సర్టిఫికెట్లను pakistan cricket board తాత్కాలికంగా ఆపేసింది. ఈ నిర్ణయంతో బాబర్ ఆజం, మహమ్మద్ రిజ్వాన్ వంటి స్టార్ ఆటగాళ్లు విదేశీ ఫ్రాంచైజీ లీగ్లలో పాల్గొనడానికి ప్రస్తుతానికి వీల్లేదు. మొత్తంగా ఆసియా కప్లో టీమిండియా చేతిలో ఘోర వైఫల్యం పొందినటువంటి pakistan cricket team ప్రస్తుతం తీవ్రమైనటువంటి నిరాశతో ఉంది. ఆ యాజమాన్యం తీసుకున్నటువంటి నిర్ణయాలతో ఆటగాళ్ళందరూ కూడా గజగజ వణికిపోతున్న పరిస్థితి ఉంది. కెప్టెన్సీలో మార్పులు, బోర్డు కఠిన నిర్ణయాలు, మాజీ ఆటగాళ్ల విమర్శలతో పాక్ క్రికెట్ ప్రస్తుతం గందరగోళమైనటువంటి పరిస్థితులు ఉంది. ఇవే కాదు, పాకిస్తాన్ ఆటగాళ్లు ప్రస్తుతం ఎన్నో నిద్రలేని రాత్రులు గడుపుతున్న పరిస్థితి. ఎందుకంటే pakistan cricket board ఎప్పుడు ఏ డెసిషన్ తీసుకుంటుందో తెలీదు, ఏ ఆటగాడిని మార్చేస్తుందో తెలీదు, ఏ ఆటగాడిని అసలు కొన్ని రోజుల పాటు నువ్వు అసలు గ్రౌండ్లోకి అడుగు పెట్టొద్దు అంటున్నారంట.
ఎందుకంటే వాళ్ళు చాలా ప్రెస్టేజ్గా తీసుకున్నారు. ఆపరేషన్ సింధూర్ పరిస్థితి తర్వాత రెండు దేశాల మధ్య పరిస్థితి నిబురుగప్పిన నిప్పులా ఉన్న సిచ్యువేషన్ ఉంది. కాబట్టే pakistan cricket board కూడా పాక్ ఆటగాళ్లకు భారత్ మీద ఎట్టైనా ఎలాగైనా సరే మీరు గెలిచి తీరాల్సిందే, దేశ పరువు కాపాడాల్సిందే అంటూ వాళ్ళ మీద తీవ్రంగా ఒత్తిడి తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇక వాళ్ళు గ్రౌండ్లో పూర్తిగా చేతులు ఎత్తేసినా సరే మన మీద ఏదో రకంగా రెచ్చగొట్టి విజయం సాధించాలని చెప్పి ప్రయత్నాలు చేశారు. గ్రౌండ్లో మీకు ఆ మ్యాచ్లు జరుగుతున్నప్పుడు గుర్తుండే ఉంటుంది, ఇష్టం వచ్చినట్టుగా తిడతా ఉన్నారు. తిలక్ వర్మ కూడా చెప్పాడు చాలా ఇంటర్వ్యూల్లో, బ్యాటింగ్ చేస్తున్నప్పుడు వెనకాల ఉన్న కీపర్ కావచ్చు, ఫీల్డర్స్ కావచ్చు, ఇష్టం వచ్చినట్టుగా తిట్టేవాళ్ళంట, మైండ్ని డైవర్ట్ చేసే ప్రయత్నం చేసేవాళ్ళంట. ఒకడైతే బ్యాట్ ఇట్లా పట్టుకుని వాడు యాభై పరుగులు కొట్టాడో లేదో గన్ ఫైర్ సెలబ్రేషన్స్ చేసేవాడు. అంటే ఇవన్నీ కూడా రెచ్చగొట్టే విధంగా వాళ్ళు ప్రవర్తించడానికి కారణం pakistan cricket board చాలా సీరియస్గా వాళ్ళ మీద యాక్షన్స్ తీసుకునే అవకాశం ఉంది కాబట్టి, ఆ భయం ఉంది కాబట్టి ఈ విధంగా రెచ్చగొట్టే చర్యలకు దిగారు అన్నది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కానీ వాళ్ళు ఎంత రెచ్చగొట్టినా, వాళ్ళు ఎంత నీతిమాలినటువంటి చర్యలకు దిగినా, మన మీద బూతులు తిట్టి మన కాన్సన్ట్రేషన్ దెబ్బతీసే ప్రయత్నం చేసినా మనం ఎక్కడా కూడా తొణకలేదు, వణకలేదు, బెణకలేదు. మ్యాచ్ మీద పూర్తిగా కాన్సన్ట్రేట్ చేశాం. మూడింటికి మూడు మ్యాచ్లు కూడా గెలిచి చూపించాం. ఇప్పుడు వాళ్ళకి చెమటలు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. యుద్ధంలో కూడా మనమే గెలిచాం, మైదానంలో కూడా మనమే గెలిచామని మనం ఈ విజయాన్ని సంబరాల రూపంలో చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టే పాకిస్తాన్ ఆటగాళ్లు అవమాన భారంతో ఒకవైపు కుంగిపోతున్నారు, మన దెబ్బకి నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. pakistan cricket board తీసుకునే చర్యలతో వణికిపోతున్న పరిస్థితుంది, కెప్టెన్ తన పదవిని కోల్పోతున్న పరిస్థితుంది, చాలామంది ఆటగాళ్లు క్రికెట్కి దూరం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో చూద్దాం నెక్స్ట్ pakistan cricket బోర్డులో ఇంకా ఎలాంటి పరిణామాలు కనిపిస్తాయన్నది.
SumanTV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.